టీడీపీ ముస్లిం సమాజానికి చాతి పోటు ఎస్డిపిఐ మీడియా సమావేశంలో అసెంబ్లీ ప్రెసిడెంట్ ఏజాజ్ హుసేన్ మాట్లాడుతూ వక్బిల్ పార్లమెంట్ లో ఆమోదం పొందడానికి ప్రధాన కారణం టీడీపీ ప్రభుత్వం మరియు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అని ఆరోపించారు మైనార్టీ హక్కులను కాపాడకుండా ఈ బిల్లుకు మద్దతు ఇవ్వడం ద్వారా టీడీపీ పార్లమెంట్ సభ్యులు ముస్లిం సమాజానికి తీరని అన్యాయం చేశారని ఆయన తీవ్రంగా విమర్శించారు వక్కాసులను కబలించాలని బీజేపీ ప్రయత్నం టిడిపి పూర్తిగా సహకరించిందని ఇది ముస్లిం దాడిగా అభివర్ణించిన ఏజాజ్ హుస్సేన్ ఈ కార్యక్రమంలో ఎస్డిపిఐ నాయకులు మజీద్ ఖాన్ కరీముల్లా హనీఫ్ పాల్గొన్నారు వక్ఫో సవరణ చట్టం రెండు వేల ఇరవై నాలుగును పార్లమెంట్లో ప్రవేశపెట్టడం జరిగింది మరియు దాన్ని బీజేపీ ప్రభుత్వం టిడిపి మరియు జేడియు సహాయంతో ఆమోదించుకొని ఆ బిల్లును కార్యరూపం దాల్చడం జరిగింది కానీ ఏదైతే బీజేపీ పార్టీ ఉందో మద్ద పార్టీ అనేది మనకు అందరికీ తెలుసు అది ముస్లింలను దళితులను ఆదివాసులను క్రిస్టియన్లను తొక్కడానికి ఉందని మనకు అందరికీ తెలుసు వాళ్ళు ఒంటరిగా ఈ బిల్లును పాస్ చేసుకుంటే మేము ఎటువంటి బాధ వాళ్ళం కాదు సెక్యులర్ పార్టీ అయినా ఆంధ్రప్రదేశ్ టీడీపీ ఆ బిల్లుకు మద్దతు ఇచ్చి ఆ బిల్లు పాస్ కావడంలో మెయిన్ హీరో ప్లే చేస్తున్నారు వాళ్ళు ఈరోజు అందరూ అంటున్నారు టీడీపీ టీడీపీ ముస్లిం సమాజానికి వెండిపోటు పొడుచుని అంటున్నారు కానీ ఎస్డిపిగా మేము చెప్తున్నాము టీడీపీ వెన్నుపోటు పొడవలేదు మా ఛాతిలో పొడుచు టీడీపీ మా యొక్క మనోభావన దెబ్బతీస్తూ ఒక బోర్డును నిర్వీర్నం చేయాలని ఏదైతే తప్పనుందో బీజేపీ దానికి ఓటేసి వేసి మద్దతు తెలిపిన పార్టీ టీడీపీ కానీ అతి ఘోరం ఏమంటే ఈ టీడీపీ పార్టీ దానికి సపోర్ట్ గా ఓటేసి మళ్ళీ వాళ్ళ నాయకులు వాళ్ళ మైనార్టీ నాయకులు ఇక్కడ వచ్చి సోషల్ మీడియాలో బయట మీడియాలతో ఏదో మేము ఒక సవరణలు చేశాము వక్బోర్టు ద్వారా మంచి అని గుహనా రాజకీయాలు చేస్తున్నారు ఈ టీడీపీ నాయకులు ఒకటే హెచ్చరిస్తున్నాము దమ్ము ధైర్యం ఉంటే మీరు వక్ బోర్డుకు వ్యతిరేకంగా మేము ఓటు వేశాము బీజేపీకి సపోర్ట్ ఓటు వేశామని చెప్పుకోండి అంతేగాని అక్కడ ఓటు వేసి వచ్చి ఇక్కడ లోకల్లో వచ్చి మేమేదో చేసేసాము ముస్లిం సమాజం అనేది కంటే ముస్లిం సమాజం పిచ్చోళ్ళారు ఇక్కడ మీరు చెప్పే మాటలు నమ్మడానికి జాగ్రత్త అని ఈ సందర్భాలు హెచ్చరిస్తున్నాను ఏదైతే టీడీపీ ఈ వక్కు సవరణ చట్టానికి ఓటేసి ఈ వక్కు సవరణ వక్కు బోర్డును నాశనం చేసిందో దీన్ని ముస్లిం సమాజం మొత్తం గుర్తు పెట్టుకుంటుంది జాహు మీరు చూస్తూ ఉండండి వచ్చే రాబోయే ఎలక్షన్ లో ముస్లిం సమాజము మరియు దళద క్రిస్టియన్ సమాజాలు ఓటుతో మిమ్మల్ని బుద్ధి చెప్తే రోజులు సందర్భంగా మీకు తెలియజేస్తున్నాను అదేవిధంగా ఈ మైనార్టీ నాయకులు మీకు ఇప్పటికైనా మీ మీద కొంచెం ఉన్న ఆత్మాభిమానం ఉంటే టీడీపీ పార్టీని వెంటనే రాజీనామాలు చేసి స్వతంత్రంగా నీతి జాతిగా బతకండి బతకండి అంతేగాని ఇంకా వాళ్ళు ఇచ్చే ఒక నామినేటెడ్ పోస్ట్ కోసం ఒక కౌన్సిలర్ పోస్ట్ కోసం మీ సమాజాన్ని తీసుకెళ్లి వాళ్ళ కాళ్ళ కింద పెట్టే పనులు చేయొద్దు దయచేసి ఈ రోజు ఎలాగో ఒకరికి గడిచిపోతుంది రేపు మనం చావాల్సింది ఫైనల్ ఆ భగవంతుని జవాబు చెప్పాలి అప్పుడేం చేసుకుంటారు మీరు ఒకసారి ఆలోచించండి చావు తర్వాత కూడా ఏం చేస్తారు దాని గురించి ఆలోచించండి ఎంతసేపు ఉన్న ఒక నామినేట్ పదవి కోసం ఒక సర్పంచ్ కోసం కాదు మీరు సమాజం కోసం పనిచేయడం నేర్చుకోవాలి ఈ సందర్భంగా మరొకసారి తెలియజేస్తున్నారు ఈ టీడీపీ నాయకులు ఎవరైతే ఇక్కడ వచ్చి ఏదో మేము మేము చించే ఒక బోర్డు కోసం అని వాళ్ళు ప్రచారం తీసుకుంటున్నారో మీరు ఇటువంటి చిన్న ప్రచారాలు మానుకోండి దమ్ము ధైర్యంగా చెప్పండి ఎవరు ఒక ఒకటి నిర్వహణ కోసం పనిచేసామని చెప్పండి ఈ ముస్లిం సమాజం ఒప్పుకుంటుంది ఈ సందర్భంగా ఎస్డిపిఐ పార్టీ చెప్తుంది ఎక్కడైతే ఎలక్షన్ మేము పోటీ చేస్తామో అక్కడ మా గెలుపు కోసం కృషి చేస్తాము మిగిలిన చోట మేము ఎక్కడైతే ఎస్డిపి పోటీ చేయరో అక్కడ ఖచ్చితంగా టీడీపీకు వ్యతిరేకంగా టీడీపీ ఓటమి కోసం పనిచేస్తామని తెలియజేస్తున్నాము జై హింద్ జై భీప్ జై చేయండి మరిన్ని అప్డేట్స్ కోసం ప్రతి ఒక్క కుటుంబానికి ఉచిత ప్రకటనలు వచ్చే విధంగా మీకోసం విహులకు వివిధ టీవీని ఏపీ ఫైవర్ నందు తొంభై తొమ్మిదవ ఛానల్ మరియు యూట్యూబ్ నందు వీక్షించదరు